జై శ్రీరామ్ అండి హిందూ బంధువులందరికీ. ఈరోజు కరప మండలం కోరాడ గ్రామం నుంచి రిలే నిరాహార దీక్ష Haindava Sainyam అధ్యక్షతన పెనుగొండ దుర్గాప్రసాద్ గారి అధ్యక్షతన రిలే నిరాహార దీక్ష అనేది నిర్వహించడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్ష దేనికంటే ఈ కోరాడ గ్రామంలో ఇల్లు అని చెప్పి అక్రమంగా చర్చ అనేది నిర్మించడం జరుగుతుంది. దానికోసమై ఇక్కడ రిలే నిరాహార దీక్ష అనేది ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ రోజు నుంచి ఇక్కడ నిర్మిస్తున్న భవనం అది ఇల్లా చర్చ అనేది మాకు తేల్చి చెప్పే వరకు ఈ రిలే నిరాహార దీక్ష అనేది కంటిన్యూ అవుతుంది. దీనికి Haindava Sainyam అండదండలతో మేము ఈ రిలే నిరాహార దీక్ష అనేది ప్రారంభించడం జరిగింది. దీనికి హిందూ పెద్దలు, హిందూ సంఘాలు మాకు సపోర్ట్ చేస్తారని. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. ఈ వీడియో మన కాకినాడ జిల్లా కరప మండలం కోరాడ గ్రామంలో గతంలో మనం ఇదంతా మీకు తెలిసిందే. ఆ గ్రామంలో ఉన్న చర్చిని ఆపడం జరిగింది, అధికారులకు కంప్లైంట్ ఇచ్చి. అలాగే మొన్న పిలుపుని కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే అక్కడ పనులు ఏం మొదలు పెట్టలేదు కదా, ఆపేస్తున్నారు కదా అనుకున్నాం. అదిరిపాటుగా నిన్న అప్పటికప్పుడు రేకులు వేయడం జరిగింది. ఈ రోజు నుంచి ఆ గ్రామస్తులు అక్కడ చుట్టూ చర్చి చుట్టూ ఉన్న వాళ్ళందరూ హిందువులే. వారికి ఎవరికి ఇష్టం లేకపోయినా ఈ అధికారులు కూడా సరిగ్గా పట్టించుకోకో లేకపోతే రాజకీయ నాయకుల యొక్క అండదండలు ఉన్నాయో, మరి హిందువులు అవసరం లేదో, హిందూ ఓట్లు అవసరం లేదో తెలియదు కానీ చాలా డబల్ గేమ్ మాత్రం ఆడుతున్నారు అందరూ. అలాగే ఈరోజు పాపం గ్రామస్తులు అందరూ రిలే నిరాహార దీక్ష కూర్చున్నారు. నేను రేపొద్దున్న, అంటే రేపు అనగా 22వ తారీఖు రేపు శనివారం 11 గంటలకల్లా హిందూ ధార్మిక సంఘాల పెద్దలతో కలిసి నేను కూడా 11ంటికల్లా ఆ గ్రామం వెళ్ళి ఆ హిందువులకి సపోర్ట్గా నిలబడతాం, Haindava Sainyam. ఎందుకంటే మేమందరం చట్టం ద్వారా పోరాటం చేస్తున్నాం. అధికారులు అందరికీ చెప్పాం, డిపార్ట్మెంట్ వారికి చెప్పాం. మొన్న రామచంద్రపురాన్ని ద్రాక్షారాన్ని కూడా ఒక చర్చిలా నిర్వహిస్తే అక్కడ ఎస్ఐ గారు చాలా, సిఐ గారు ఎస్ఐ గారు వెంటనే స్పందించి, పంచాయతీ సెక్రటరీ గారు కూడా స్పందించి వారి సమక్షంలోనే అది ఇల్లు కాదన్నారు కాబట్టి ఇల్లు కాదని రాసి ఇచ్చేసారు. ఇక్కడ అధికారులు మరి ఈ మండలంలో కొద్దిగా మరి హిందువులు చిన్నచూపు చూస్తున్నారు మరి ఏంటో కానీ దీనిపై మాత్రం పట్టించుకోవట్లేదు. అందుకు రేపు 11 గంటలకల్లా ఆ గ్రామం వెళ్ళి వాళ్ళకి నేను సపోర్ట్గా Haindava Sainyam చేస్తున్నాం. అలాగే మా హైందవ సైన్యానికి సంబంధించిన ఈ చుట్టుపక్కల ఉన్న ఇంకా జిల్లాలో కోనసీమ జిల్లా కానీ, లేకపోతే మన భీమవరం, ఇలా రాజమండ్రి జిల్లా, ఇలా జిల్లా అధ్యక్షులు, అలాగే ధార్మిక సంఘాల పెద్దలు, అనేక ధార్మిక సంఘాల కార్యకర్తలు అందరూ కూడా రేపు ఆ గ్రామం 11ంటికి వెళ్ళి మా హిందూ బంధువులకి సపోర్ట్గా మేము మా యొక్క మద్దతును తెలియజేస్తున్నాం. తెలియజేశాక ఇవాళ రేపులో ఏదైతే నిర్వహిస్తున్నారో ఆ చర్చ, అక్రమ చర్చ, దానిపై సరైన అధికారులు వెంటనే నిర్ణయం తీసుకొని పాస్టర్పై తగిన చర్యలు తీసుకోకపోతే కార్యాచరణ రూపొందిస్తాం. అది మరి అధికారులు స్వరం బట్టి ఉంటుంది. మరి ఎందుకు ఈ మండలంలో అధికారులు మరి ఇలా ఎందుకు చేస్తున్నారు, హిందువులు పట్టించుకుంటారని ఆశిస్తున్నాం. మేము చట్టం ద్వారానే ఏదైనా చేస్తున్నాం. ఇప్పుడు శాంతియుతంగా నిరసన రిలే దీక్ష. అందరికీ జై శ్రీరామ్. హిందూ బంధువులందరూ రేపు 11ంటికల్లా కరప మండలం కోరాడ గ్రామం రండి, మనం అందరం కలిసి వెళ్దాం. ఇప్పుడు ఇలాంటివన్నీ ఆపుకుని చట్టం ద్వారా పోరాటం చేయకపోతే రేపు చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకు దయచేసి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుతూ నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్.